రాష్ట్ర సంక్షేమ మంత్రి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు గతంలో మంత్రిగా చేసిన కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ లో వచ్చిన ఆరోపణపై తన నిజాయితీ నిర్మించుకోవాలని హితవు పలికారు ఒక మంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇతరుల ఫోన్లను ట్యాపింగ్ చేసి వినడం సిగ్గుపడాల్సిందన్నారు లక్ష్మీ షాది మొబైల్ చొక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని నలభై మంది లబ్దిదారులకు చెక్కులను మరో పదిహేడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించారు అనంతరం ఎండపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పెల్గటూరు ఎండపల్లి మండలాలకు చెందిన యాబై నాలుగు మందికి కళ్యాణ లక్ష్మి తొంభై రెండు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్దిదారులకు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యకుడు రెడ్డి శైలేందర్ రెడ్డి వెల్గటూరు మార్కెట్ చైర్మన్ గోపికతో పాటుగా పలువురు అధికారులు పాల్గొన్నారు ఆత్మాభిమానం ఉన్నటువంటి వ్యక్తి ఉన్నటువంటి భూమి మీద పుట్టిన వాళ్ళము ఒక ముఖ్యమంత్రి కొడుకు ఒక మంత్రిగా పనిచేసి ఫోన్ ట్యాబ్ చేసిన సిగ్గు శరం ఏమన్నా ఏమో కొంచెం అనిపించాలి నేను ఎందుకు చేయాలి ఒక వ్యక్తిగతంగా ఒక ఫోన్ మాట్లాడుకుంటే ఆ ఫోన్ ఎందుకు తినాలని అనిపినా అనిపించద్దా ఇక చేసింది అంత పెద్ద తప్పు చేసి ఎవరు క్షమించాలని తప్పు చేసి ఇక మాట్లాడితే ఏది పడుతుంది అన్నది చాలా క్షమించాలని తప్పండి వ్యక్తిగతంగా ఎవరి వ్యక్తిగతమైన విషయాలు పాటు వాళ్ళు ఆ ఫోన్ ట్యాపింగో వాళ్ళు మాట్లాడే అంశాన్ని వినాలను ఒక బాధ్యతగా కుర్చీల కూర్చొని అంటే ఏంటి అండి అర్థమైంది ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ అధికారి కాదు కదా ఇన్వెస్టిగేషన్ అధికారి కాదు కదా ఒక మంత్రి కదా ఒక ఐటీ శాఖ మంత్రి ముఖ్యమంత్రి కుమారుడు ఆయన ఈ చేసిందంటే తలంచుకోవాలి క్షమాపణ చెప్పాలి మొత్తం అభియోగం వచ్చినప్పుడు ఏం చేయాలి ఆ అభియోగాలకు అటెండ్ అయ్యి మేము నిజాయితీ పరులము మీ సత్యశీలనము మేము ఎలాంటి తప్పు చేయలేదు మా మీద తప్పుడుగా అధికారులు మా మీద మిమ్మల్ని నోటీస్ మాకు ఇబ్బంది వెళ్తుందని రుజువు చేసుకోవాలి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు జరుకున్నట్టు పోయి ఆ మీడియా మీద దాడి చేసి ఆ మీడియా యజమాని మీద దాడి చేసి ఇది లొటబీస్ కేసు అంటే లొటబీస్ కేసుకి ఎందుకు భయపడతావు నువ్వు ఎందుకు భయపడతాను అంటున్నా నువ్వు నిధివంతునేవి కదా ధర్మాత్తునేవి కదా నువ్వు నీ ప్రభుత్వం నువ్వు గత పది సంవత్సరాలు పరిపాలన చేసినవు ఎందుకు భయపడతావు అని చెప్తున్నా మేము చేసిన తప్పని ఇక్కడ అనిపిస్తలేదా పొగలేదు తగ్గిపోతుందా తప్పని దానిలో జరగపోతే కాయిదాల ప్రకారం తప్పని అధికార దొరకపోతే ఒక బాధ్యత గల అధికారి నోటీస్ పంపిస్తాడా నీకు కానీ నాకు కానీ నోటీస్ పంపిస్తాడా ఒక అధికారి తప్పు జరిగిందని నోటీస్ పంపించినప్పుడు దాన్ని రిప్లై అయ్యి నువ్వు అటెండ్గా అటెండ్ అయ్యి వాస్తవాలేందు ప్రజలకు చెప్పే విధంగా నువ్వు ప్రూవ్ చేసుకొని బయటకు వచ్చి అప్పుడు అందరి మీద మాట్లాడే